ఇలా ధ్యానం లోపల ఏంటంటే ఎక్కడైనా కానీ ఎవరికైనా ఏదో ఒక భయం వల్ల కానీ, అనుమానం వల్ల కానీ, క్వశ్చన్ వల్ల కానీ, నాకు ఇది వర్కౌట్ అవ్వట్లేదు అనుకోవడం వల్ల కానీ వాళ్ళు ఆగిపోతుంటారు అన్నమాట. అప్పుడు ఆగిపోయినప్పుడు ఏం చేయాలంటే మీ టీచర్స్ దగ్గర, మాస్టర్స్ దగ్గరికి వెళ్ళి క్లారిఫికేషన్ తీసుకుంటే మళ్ళీ ముందుకు వెళ్తారు అన్నమాట. లేకపోతే అందరూ కూడా చాలామంది వాళ్ళ సొంత ప్రయత్నం చేస్తున్నారు, ఎక్కడో చోట నాకు ఆలోచనలు వస్తున్నాయనో లేకపోతే ఏదో భయం అవుతుంది, ఇలాంటి ఎక్స్పీరియన్స్ వస్తున్నాయో ఆగిపోతున్నా అన్నమాట. అందుకంటే ఒక ప్రాపర్ గైడెన్స్ ఉంటే వాళ్ళు కంటిన్యూస్గా ముందుకు వెళ్తూనే ఉంటారు అన్నమాట. ధ్యానం లోపల ముందుకు వెళ్ళడానికి చాలా చాలా ఫార్ములాస్ ఉన్నాయి. ఈ గ్రాండ్ మాస్టర్స్ ఫార్ములా ఒకటి చెప్తాను. అంటే నేను అమెరికాలో వెళ్ళినప్పుడు మరి ఒక చెస్ గ్రాండ్ మాస్టర్ని కలిసాను అనమాట. కలిసినప్పుడు ఆయన కొత్త వాళ్ళకి ఒక గైడెన్స్ ఇస్తారు. సింపుల్ ఒక ఫార్ములా చెప్పాడు. నువ్వు చెస్ ఆడేటప్పుడు నువ్వు చెస్ గ్రాండ్ మాస్టర్ కావాలనుకుంటున్నావా, నేను యాజ్ ఎ గ్రాండ్ మాస్టర్ ఒక ఫార్ములా చెప్తాను చెప్పాడు. నువ్వు మొదటి 1000 గేమ్లు గెలుస్తున్నావా ఓడుతున్నావా అని చూడకు,
ఓకే.
నువ్వు ఆడుతూనే ఉండు. 1000 గేమ్ల తర్వాత నేను గెలవాలి అని అప్పటి నుంచి నువ్వు ఆడు, అంతేగాని ఫస్ట్ గేమ్ నుంచి నేను గెలవాలి, గెలవకపోతే నేను టెన్షన్ పడిపో, కోపం వచ్చేసి నేను ఎలా ఓడిపోతానని మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం స్టార్ట్ అయింది అనుకోండి, మీరు ఆడలేరు, మీరు గ్రాండ్ మాస్టర్ కాలేరు అంతే. అందుకే కాబట్టి గ్రాండ్ మాస్టర్ అంటే ఫస్ట్ 1000 గేమ్లు నువ్వు ఆడు, గెలుపు ఓటమి చూడకుండా ఆడు అని చెప్పాడు.
ఓకే.
అలానే సేమ్ ఫార్ములా అంటే మెడిటేషన్లో కూడా వస్తుంది అన్నమాట. ఫస్ట్ 1000 గంటలు మీరు ఆలోచనలు వస్తున్నాయా లేవా, నాకు వచ్చేస్తున్నాయి అది కుదరట్లేదు అనుకుంటే కమెంట్ చేస్తూ జడ్జ్మెంట్ చేస్తూ చేద్దాం. 1000 గంటలు మీరు చేయండి, చేసిన తర్వాత అప్పుడు ఆలోచనలు గురించి అప్పుడు మాట్లాడండి, ఆలోచనలు తక్కువ చేయాలి, అప్పుడు ఫోకస్ చేయండి. అప్పుడు వరకు మీ చేతిలో కంట్రోల్లోనే ఉండదు.
ఓకే.
మనసు ఎంత తేలికైంది, ఎంత సూక్ష్మమైంది దాన్ని పట్టుకుని ఆపాలంటే ఆ గ్రిప్ ఉండదు అనమాట. అందుకే ఇది ఒక గ్రాండ్ మాస్టర్ ఫామ్ అంటే ఫస్ట్ 1000 గంటలు మీరు చేయండి, చేసిన తర్వాత అప్పుడు ఆలోచనలు తక్కువ చేస్తూ చేయాలని అప్పుడు ఫోకస్ పెట్టినప్పుడు కొంచెం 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 ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
ఓకే. ఓకే.
అఫ్కోర్స్ అదొక గ్రాండ్ మాస్టర్ ఫామ్. అఫ్కోర్స్ లేదంటే మరి ఈ ట్రైన్ your mind కానీ, అంటే మనం చెప్పిన టెక్నాలజీస్ లోపల ఏది చేసినా కానీ మనం ఫాస్ట్గా చక్కగా లైన్గా సిస్టమేటిక్గా ఎప్పుడూ ఎదుగుతూనే ఉండాలన్నమాట. అది కనిపిస్తూ మనకు క్లారిటీగా ఎదుగుతూ ఉంటే ఒక మోటివేషన్ ఉంటుంది. అలా ఉండాలి. ఆ క్లారిటీగా ఆ గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా అలా గైడెన్స్ ఇస్తే మనకు మంచి ఒక ఇంట్రెస్టింగ్గా, మోటివేటింగ్గా, ఎంకరేజింగ్గా మనకు ధ్యానంలో ముందుకెళ్తే బాగుంటుంది అన్నమాట.
అవును. ఉంటుంది.
అలా అండి.